చదువుకునేందుకు విదేశానికి వెళ్ళిన ఓ యువకుడు అనుమానాస్పద స్థితిలో ప్రాణాలు కోల్పోయాడు. ఆకస్మికంగా మరణించినట్టు ఇంటికి సమాచారం అందగానే కన్నీరు మున్నీరై విలపించారు కుటుంబ సభ్యులు. మృతదేహాన్ని త్వరగా భారత్కు తీసుకొచ్చేలా చర్యలు తీసుకుని మృతిపై విచారణ జరిపించాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కోరారు. వివరాల్లోకి వెళ్తే విశాఖ గాజువాక ప్రాంతానికి చెందిన ముప్పై మూడేళ్ల ఫణికుమార్ ఎంబీఏ పూర్తి చేశాడు. ఎంఎస్ చదువు కోసం విదేశాలకు వెళ్లాలని నిర్ణయించుకుని కెనడాకు వెళ్లాడు. ఆగస్టు ఇరవై ఒకటిన కెనడాలోని కాల్గరీ నగరంలో ఉన్న సదర్న్ ఆల్బర్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎంఎస్ కోర్సులో చేరాడు ఫణికుమార్. స్నేహితులతో కలిసి హాస్టల్లో నివాసం ఉంటున్నాడు. అయితే ఫణికుమార్ రూమ్మేట్ అయిన ఓ స్నేహితుడు నిద్రలోనే ఫణికుమార్ ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం అందించారు. దీంతో గుండెలు పట్టుకున్న ఆ కుటుంబ సభ్యులు గాజువాక ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్లారు. తమ కొడుకు మృతదేహాన్ని త్వరగా ఇండియాకు రప్పించేలా చర్యలు తీసుకోవాలని, మరణంపై సమగ్ర విచారణ జరిపేలా చూడాలని వినతి పత్రం సమర్పించారు. దీంతో స్పందించిన పల్లా శ్రీనివాసరావు విశాఖ ఎంపీతో పాటు జిల్లా కలెక్టర్కు లేఖలు రాస్తూ పరిస్థితిని వివరించారు. ఫణికుమార్ హఠాన్ మరణంపై కారణాలు ఏంటనేది ఇంకా కుటుంబ సభ్యులకు అంతుచిక్కలేదు. దీంతో తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు ఫణికుమార్ తండ్రి నాగప్రసాద్.
అక్కడ వాళ్ళ రూమ్మేట్ ఫోన్ చేశాడు సార్, కదలట్లేదు, నేను ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీకి ఫోన్ చేశాను. అక్కడ ఎమర్జెన్సీ వాళ్ళు అంబులెన్సు, పోలీసు, ఫైరు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ ఏదో సిపిఆర్ చేశారు, నో మోర్ అని డిక్లేర్ చేసి బాడీని వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. పోలీసులేమో మా వాడిది ల్యాప్టాప్, తర్వాత పాస్పోర్టు, ఈ కొన్ని రికార్డ్స్ సీజ్ చేసి పట్టుకెళ్ళిపోయారు అన్న వార్త ఒక్కటే మాకు తెలుసు సార్. ఇంకా ఇక్కడ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారిని, భరత్ గారికి కోఆర్డినేట్ అయ్యారు సార్. చాలా బాగా స్పందించారు. కలెక్టర్ గారిని కూడా కలిసాం సార్, చాలా బాగా స్పందించారు. సహకారం ఇస్తాము గవర్నమెంట్ తరపుని, ఏం జరగాలో అంతా జరుగుతుంది, మీరేం బాధపడకండి అని అన్నారు సార్. ఇది జరిగింది. ఇప్పటి వరకు మాకు ఇంకా ఏమీ న్యూస్ ఏమీ రాలేదు సార్.